కిడ్నీ వ్యాధిగ్రస్తులకు మరియు జాయింట్ పెయిన్స్ కొరకు డాక్టర్ సయ్యద్ మజరుల్లా ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం. వరంగల్ ఎల్బీనగర్లోని శిఫా క్లినిక్లో కిడ్నీ వ్యాధిగ్రస్తులకు మరియు అనేక సమస్యల కోసం తొమ్మిదో ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదుకు వరల్డ్ యునాని డే సందర్భంగా ఉచిత వైద్య శిబిరం నిర్వహించినట్టు డాక్టర్ సయ్యద్ మజరుల్లా తెలిపారు. మేము కిడ్నీకు మరియు ఇతర వ్యాధులకు మందులు ఇస్తున్నాము. పరిశ్రమలకు దీనికి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేదన్నారు. ఔషధం మేము చాలా సంవత్సరాల నుండి అనేక పేషెంట్స్కు ఇస్తున్నామని అన్నారు. ఈ మందు ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు ఇవ్వబడుతుంది. డాక్టర్ సయ్యద్ మజరుల్లా కిడ్నీకు మరియు జాయింట్ పెయిన్లకు ఫ్రీగా మెడిసిన్ అందరికీ అందుబాటులో ఉంటాయని తెలియజేశారు మరియు గత రిపోర్ట్స్ తీసుకొని రావాలని కోరారు.
అందరికీ నమస్కారం. నేను డాక్టర్ సయ్యద్ మజరుల్లా హుసేని, షిఫా క్లినిక్, ఎల్బీ నగర్, వరంగల్. వరల్డ్ యునాని డే నైన్త్ ఫిబ్రవరి పొద్దున పది గంటల నుంచి ఆ, మూడు గంటల వరకు ఉచిత వైద్య శిబిరం జరుగుతుంది. ఈ వైద్య శిబిరంలో ఉచిత వైద్య పరీక్ష చేసి ఉచిత మందులు కూడా ఇవ్వబడును. ఈ క్యాంప్లో ముఖాల నొప్పులు, కీళ్ళ నొప్పులు, మెడ నొప్పి, నడుము నొప్పి, ఇంకా కిడ్నీలో రాళ్లకు ఉచిత వైద్యం జరుగుతుంది. ఎవరికైనా ఇట్లా ప్రాబ్లమ్స్ ఉంటే షిఫా క్లినిక్, ఎల్బీ నగర్, వరంగల్కి సంప్రదించండి. ఈ వీడియో మీ గ్రూప్స్లో ఫార్వర్డ్ చేయండి. Thank you.